నమస్కారం ప్రజలారా. నేను అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించుకొని ఒక ఇరవై ఐదు ఎంపీ సీట్లు పక్కా గెలిపించుకొని అదేవిధంగా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని అహర్నిశలో కష్టపడతా ఉన్నా, అది మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఏంటంటే, ఒక్కసారి మనం చిన్న విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. నాకు ఇదేందుకు అనుకుంటారేమో, మీకు తెలిసే కింద కామెంట్లో మీరు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయండి. నాకు నా కన్నుకు తగిలిన గాయం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తగిలిన గాయంగా మీరు భావించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఏమని చెప్పను చెల్లెమ్మ, ఏమి చెప్తావు చెల్లెమ్మ, ఏమి చెప్పాలి చెప్పు. వ్యాపారవేత్తగా తన ప్రస్థానంపై జగన్ మౌనం. అంటే మనం వాడు ఏమన్నా అంటే మా అన్న చేసింది ఏమన్నా ఉంటే కదా. ఆడ ఒక ఆమె అడిగింది ఏమని, నువ్వు వ్యాపారవేత్తగా నీ ప్రస్థానము ఒక్కసారి నువ్వు చెప్పుయా అని అడిగింది ఆమె. ఆమె ఎవరో తెలియలేడురా. మా అన్నకు ఆ డ్యామేజు, మళ్ళా మా వాడు చిన్న సజ్జలు గాడు మళ్ళా మాట్లాడటం అయితే జరిగింది. ఓకే, యువత ప్రశ్నకు దిక్కులు చూసిన ముఖ్యమంత్రి. ఎవరు ప్రశ్నించినా మేము పేపర్ లేదు మేము మాట్లాడలేము, మాకు పేపర్ ఉండాలా, పేపర్ ఉంటే మాట్లాడతాము, పేపర్ లేకంటే మేము మాట్లాడలేము. మీకు అందరికీ కూడా తెలుసు అది. నేను నా బాధ మీకు అందరికీ తెలుసు కదా. నాకు ఏ విధంగా గొంతు పోయినప్పటికీ కూడా అన్న ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలనే ఆకాంక్షతో ఆశతో పనిచేస్తా ఉన్నానని మీకు అందరికీ కూడా తెలుసు. సజ్జల భార్గవ్ కల్పించుకుని సొంత సమాధానం. మరి ఆ భాయినే ఓ కియా ఏ కియా కియా అని అంటాడు సజ్జల భార్గవ్. సరే, ఇష్టం ఏదో ఏదో మాట్లాడినాడు. ఆంధ్రప్రన్యూర్గా జగన్ జీవితం ఇన్స్పైరింగ్ అట. యా విడిది ఇన్స్పైరింగ్ మంది అంటే, ఇన్స్పైరింగ్ అంటే ఇది ఇన్స్పైరే కదా ఎట్టా అంటారేమో. ఇప్పుడు ఇన్స్పైరింగ్ అంటే అన్నను ఏ విధంగా అయినా ఇన్స్పైరింగ్గా తీసుకోవచ్చు. గొడ్డల కాడించి కత్తిపోటు కాడించి రా నిన్న జరిగిన గులకరాయి అయితేనేమి, ఇంకా రాబోయే రోజుల్లో ఏమి జరుగుతుందో తెలియదు అమ్మా. ఆ విధంగా మేమైతే ముందుకు పోతామని చెప్తా ఉండా. ఇంటర్నెట్లో చూసి తెలుసుకోవాలని సలహా. ఇంటర్నెట్లో చూసి తెలుసుకోండి, గూగుల్ తల్లిని అడగండి, ఆమెను అడిగితే ఆమె చెప్తుంది, ఏం అడిగినా చెప్తుంది. మా అన్నట్టోడని అడిగినా చెప్తుంది, చార్సో బీస్ అన్నా చెప్తుంది, ఏం అడిగినా చెప్తుంది. మీరైతే మీరు అడగండి. వ్యాపార ప్రస్థానంపై యువతి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా దిక్కులు చూసిన జగన్ చూస్తాడో ఎందుకు చూడ్డో, మనకు వస్తే కదా, మాకు తెలిస్తే కదా, తెలియనప్పుడు దిక్కులు చూడక ఏమి చూస్తామయ్యా అని నేను తెలియజేసుకుంటూ, మీరు ఇట్లాంటి ఎన్ని రాసినా సరే, మీరు ఎన్ని ప్రశ్నలు వేసినా మేము సమాధానం చెప్పలేము, మా వల్ల కాదు. It's very lengthy question, you know it's very lengthy question అంటా అన్న మాట్లాడితే సరే, ఏది ఏమైనప్పటికీ అన్న ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు రెండు తమిళనాడులో గెలిచి ఖచ్చితంగా మేమైతే మళ్ళా అధికారంలోకి వస్తాము. ముప్పై సంవత్సరాల పాటు అన్న ముఖ్యమంత్రిగా ఉండాలా, మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ మా అన్నకు మీరు ఓటేసి మళ్ళా ముఖ్యమంత్రిని చేయమని కోరుకుంటూ నమస్కారం.